ప్రెస్ మీట్ ఏదైనా సార్, మేము మాట్లాడేసి మేము చెప్పలేదు. Anything to press. నాది వచ్చాడు విజయవాడ కదా, విజయవాడ కదా.
Cricket association apex council meeting, మొదటి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. గత స్పెషల్ జనరల్ బాడీ మీటింగ్లో విజయవాడ వరద బాధితులకు కోటి రూపాయలు అనౌన్స్ చేసి మొదటి డెసిషన్ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ అపెక్స్ కౌన్సిల్లో అమరావతి రాజధాని ప్రాంతంలో మంగళగిరి స్టేడియం, దీన్ని చూస్తే చాలా బాధగా ఉంది. తప్పకుండా ఒక మంచి ఇంటర్నేషనల్ స్టేడియం తీసుకురావాలని కొన్ని సూచనలు, సలహాలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మెడ్రాస్ నుంచి కూడా కన్సల్టెంట్స్ వచ్చారు. వాళ్ళు చేపక్ స్టేడియం చేసిన కన్సల్టెంట్స్తో దీన్ని ఇంప్రూవ్ చేసే విధంగా అకాడమీలు, స్టేడియంలు, కొత్తగా రాబోయే వైజాగ్ స్టేడియము, వాళ్ళు ఉన్న కడప స్టేడియంని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలో ఇవన్నీ కూడా అపెక్స్ కౌన్సిల్లో మాట్లాడుకుని త్వరలో అన్ని చోట్ల కూడా గేమ్స్ అనేది ఇంప్రూవ్ అయ్యే విధంగా అన్ని చోట్ల గ్రౌండ్స్ ఉండే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. Thank you.